కార్తీక మాస సందర్భంగా రచనా టెలివిజన్ యాజమాన్యము, ఎన్టీవీ మరియు bhakthi tv అధినేత ప్రియ మిత్రుడు నరేంద్ర చౌదరి గారు, వారి కుటుంబ సభ్యులు 12 సంవత్సరాల క్రితం లక్ష దీపోత్సవాలతో ఈ కార్తీక మహోత్సవ ఉత్సవాలను ప్రారంభించి 13వ సంవత్సరంలో కోటి దీపోత్సవంగా అవతరించి ఈ భూమి మీద ఉన్న హిందువులను, భక్తజనులను ఆ పరమశివుడు ఆశీర్వదించాలని, ఈ సమాజమంతా సుఖశాంతులతో ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని, ఈ karthika masam వచ్చిందంటే ఈ రాష్ట్రము దేశమే కాదు, ఇతర దేశాలలో ఉన్న శివయ భక్తులందరూ మన నగరం వైపు, మన రాష్ట్రం వైపు మళ్ళీ చూసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రపంచంలోనే గొప్పగా ముక్కవోని దీక్షతో వారు నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారిని ఇక్కడికి ఆహ్వానించి భక్తకోటినందరినీ వారి చేత ఆశీర్వదింపజేసినందుకు తెలంగాణ ప్రజల తరఫున వారికి, శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్క దీపాన్ని వెలిగించిన, ఒక్క దీపాన్ని సంరక్షించిన అది మనకు ముక్తి కలిగిస్తుంది, సమాజానికి మేలు జరుగుతుందని వేద పండితులు ఈరోజు మనకు బోధిస్తున్నారు. అలాంటిది మిత్రుడు నరేంద్ర చౌదరి గారి కుటుంబము కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరిగి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ పాడి పంటలతో మత సామరస్యంతో వెలుగొందుతూ ఈ రాష్ట్రము అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది.